జగిత్యాల జిల్లా కేంద్రంలో గల అల్ఫోర్స్ జూనియర్ కళాశాలలో జగిత్యాల జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షులు బాగోజీ ముఖేష్ ఖన్నా ఆధ్వర్యంలో విద్యార్థులకు మారక ద్రవ్యాలు వాడితే కలిగే నష్టాల గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా MLC Jeevan Reddy, municipal chairperson Adavala Jyothi Laxman పాల్గొని పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఉన్నత విద్యను అభ్యసించాలని అన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలు వాడితే జీవితం అంధకారం అవుతుందని అన్నారు.
వల్ల ఏమైందంటే చాలా మందికి క్యాన్సర్ రావడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంది స్టూడెంట్స్ ఇంక్లూడ్ వేరే విలేజ్ నుంచి వచ్చినటువంటి పిల్లల్ని దాదాపుగా 200 మంది 50 మంది పిల్లల్ని ఏదో జీవన్ రెడ్డి గారి తరఫున జీవన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. ఎందుకంటే ఈరోజు
Respected MLC Jeevan Reddy sir and other elders, and respected our correspondent sir and principal and my dear staff and my dear friends. Today I will tell about many more.
అంటే కేవలం ప్రభుత్వ పరంగా ఉద్యోగం లభిస్తేనే ఉద్యోగం వచ్చినట్టు కాదు. ప్రభుత్వ పరంగా ఉద్యోగం అవకాశాలు ఏదైతుందో మనం కనీసం 10% కూడా పొందలేము. 90%, 90% ఉద్యోగ యువత చివరికి మనం ఆధారపడేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, స్వయం ఉపాధి పైనే మనం ఆధారపడతాం, జీవితం స్థిరపడతామని చెప్పండి. మరి ఇక్కడ best of teaching staff you have, cream of the teaching staff you have. వీళ్ళందరూ ఏదైతుందో ప్రభుత్వ పరంగా బోధన సదుపాయం అవకాశాలను పొందలేకపోతున్నారు. అక్కడ పొందలేకపోయింది కాబట్టి ఏదైతుందో స్వయం ఉపాధి అనే ఒక భావనతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కొరకు ఇవాళ విద్యాలయాలలో ఏదైతే మన బోధన చేస్తుందో ఆ బోధనతో ఏదైతుందో మనకు భవిష్యత్తును నిర్మాణం చేస్తూ చూపెడుతుండ్రో వారు జీవనోపాధి పొందుతున్నామని చెప్పండి. నిన్న ముఖ్యమంత్రి గారు ప్రకటించిన ఒక స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. స్కిల్ యూనివర్సిటీ అంటే వాళ్ళ వృత్తి విద్యకు సంబంధించినటువంటి నాణ్యత కల్పింప చేయడానికి ఏదైతుందో ప్రత్యేకంగా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని తలంపు అని చెప్పాలి. ఇదన్నీ దేనికి? యువతను తీర్చిదిద్దాలని ఒక భావన. బేసిక్గా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఏదైతుందో ఇవాళ యువకులు వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దుకోవాలని చెప్పే భావన సంకల్పంతో ఆనాడు మీరు పిల్లలమ్మ మీకు అంటే ఆనాడు ఉద్యమం సమయంలో మీరు పుట్టినో పుట్టినదో తెలియదు. అంటే వాస్తవం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమానికి నాంది పలికిందే విద్యార్థులు నిరుద్యోగ యువతమ్మ అని చెప్పంటున్నారు. మీ త్యాగాల ఫలితం ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పండి. మనం ఏర్పాటు చేసుకున్న తెలంగాణ రాష్ట్రం మన జీవితాన్ని భవిష్యత్తు మార్గాన్ని చూపెట్టబడే విధంగా ఉండాలనే ఒక భావన తలంపుతోనే మరి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పండి.
మన జీవిత మార్గాన్ని చూపించడంతో పాటుగా మన చెడు అలవాట్లకు దూరంగా ఉండే విధంగా మరి డ్రగ్స్ ఏదైతుందో మనం బానిసలం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇంత అంటే పగడ్బందీ ఇంత కమిటెడ్ ఉంది కదా డ్రగ్స్ పైన. ఈ సినీ స్టార్స్ కానీ, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానీ, రేవు పార్టీలు కానీ ఎంత పలుకుబడి గల కుటుంబాలైనా కానీ వాళ్ళను సహించేది లేదు. చట్టం ముందు అందరు సమానమైన విధంగా ఏదైతుందో అంత పటిష్టంగా పనిచేస్తుందో మన రాష్ట్రంలో ఇవాళ మాత్రమే. అంటే మద్యం సేవించడం అనేది అది అనుమతితో అందరు సేవిస్తుంది. ఇప్పుడు బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదని నిషేధం. బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించకూడదని నిషేధం. ఆ మద్యం సేవించడం బహిరంగ ప్రదేశాల్లో ఏ విధంగా మనం నిలువరింపు చేయడం, అరికట్టడం జరుగుతుందో అంతకంటే ప్రధానమైంది ఈ డ్రగ్స్ నిర్మూలన. డ్రగ్స్ నిర్మూలన అని చెప్పండి. దీని మూలం ఎక్కడున్నది? తాగేవాడికి ఏదైతుందో అది అందుబాటులోకి వస్తే సేవిస్తా ఉన్నాం. ఈ మూలం ఎక్కడుంది? అది అందుబాటులోకి రాకుంటే ఏదైతుందో అరికట్టబడాలి. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇటు మహారాష్ట్ర ప్రధానంగా మన బార్డర్ ఉన్నాం కాబట్టి ఏదైతుందో మహారాష్ట్ర ఇలా ఆదిలాబాద్ ఆదిలాబాద్ మనకు వచ్చే అవకాశం ఎక్కువ ప్రధానంగా.